ఇది పార్టీ కంటే వ్యక్తి విషయం వ్యక్తిగా మా పార్టీ పరంగా మాట్లాడాలి అతను ఈడ ఫ్యాన్స్ ఒక పక్క ఆ వ్యక్తి ఒక పక్క అంతే తప్ప ఇక్కడ పార్టీ అనేది పార్టీ పని పార్టీ పోతూ ఉంటుంది మేము వ్యక్తిని టార్గెట్ చేస్తున్నాం అతను వ్యక్తిగతంగా మాట్లాడిన విషయం వ్యక్తితో మాట్లాడుతున్నాం అతను పార్టీలో ఉన్నారు కాబట్టి మేము పార్టీ పరంగా కొన్ని మాట్లాడుతున్నాం అంతే హండ్రెడ్ పర్సెంట్ లేదు మీరు నాకు క్వశ్చన్ ప్రస్తావించాల్సిన అవసరమే లేదు దీంట్లో ఎందుకంటే ఎందుకంటే వాళ్ళ వర్క్ వాళ్ళు చేస్తున్నారు ఈ ఒక వ్యక్తి ఇతను పార్టీలోనే ఒక చెడు పురుగులాగా తయారయ్యి పార్టీకి ఫ్యాన్స్ కి డివైడ్ చేసేదానికి ప్లాన్ చేస్తాడు మా అందరూ అభిప్రాయం అండి అవన్నీ కూడా ఫాలో చేస్తున్నారు అదన్నీ ఒక రోజు వచ్చి ప్రెస్ కి వాళ్ళే చెప్తారు ఈ లోపల మాకు హర్ట్ అయినాం కాబట్టి మేము మా ప్రణాళిక మా ఫ్యాన్స్ పరంగా మేము పోతున్నాం అంతే తప్ప పార్టీకి సంబంధించి వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోతున్నారు మేము టార్గెట్ చేసే వాళ్ళ వ్యక్తిని అదే ఆ ప్లాన్ లోనే ఉన్నాం కార్యాచరణ అందుకే టూ డేస్ టైం ఇస్తా ఉన్నాం లేదా అన్ని అన్ని రాష్ట్రాల్లో కేసులు పెడతాం